కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన వక్ఫ్ సవరణ బిల్లుకు నిరసనగా విజయవాడలో ముస్లిం సోదరులు పెద్ద ఎత్తున నిరసన ర్యాలీ చేపట్టారు. రాజ్యాంగ విరుద్ధమైన ఈ బిల్లుకు ఆమోదం పలికినందుకు నిరసనగా విజయవాడ ఆటోనగర్ నుండి మచిలీపట్నం వరకు పాదయాత్ర చేపట్టారు. కేంద్ర ప్రభుత్వం బిల్లు రద్దు చేయకపోతే ముస్లింస్ ఐకమత్యంతో ఒకటిగా మరిన్ని ధర్నాలకు సిద్ధమవుతామని కేంద్రాన్ని హెచ్చరించారు. ఈ కార్యక్రమానికి మద్దతుగా ఈ రోజు సాయంత్రం ఉయ్యూరులో భారీ బహిరంగ సభ ఏర్పాటు చేస్తున్నట్లు తెలిపారు. ఈ నిరసన కార్యక్రమానికి స్థానిక వైసీపీ నాయకులు మద్దతు పలికారు.
ఏదైతే కేంద్ర ప్రభుత్వం తీసుకొచ్చిందో వక్ఫ్ సవరణ బిల్లుని, అది ముస్లింలకి పూర్తిగా వ్యతిరేకంగా ఉంది. అయినా కూడా బలవంతంగా దాన్ని అమలు చేయడం ఇది రాజ్యాంగ విరుద్ధం. రాజ్యాంగ విరుద్ధం అని చెప్పి ముస్లింలు కానీ, ఎస్సీ ఎస్టీలు కానీ, సిక్కులు కానీ ఎంత గొలెట్టినా కూడా వాళ్ళ మొర కూడా వినకుండా ఒక నియంత పరిపాలన చేస్తున్నటువంటి కేంద్ర ప్రభుత్వానికి ఈ యొక్క సందేశం పంపిస్తున్నాం. ముస్లిం సమాజం అంతా కూడా దీన్ని వ్యతిరేకిస్తుంది. ఒక ఏకంగా ముస్లిం సమాజం ఒకటే, బీసీ కులాలన్నీ కూడా దీనికి వ్యతిరేకిస్తూ ఏదైతే రాజ్యాంగంలో మనకి పొందుపరిచి ఉన్న ఏదైతే మనకు ఉన్నాయో అవి కూడా అమలు చేయకుండా ఈ విధంగా దౌర్జన్యంగా ఈ యొక్క నల్ల చట్టాలను అమలు చేయడం చాలా అన్యాయమని, అందుకే మా ముస్లిం సోదరులని, ఎస్సీ సోదరులందరినీ కలుపుకుంటూ వీళ్ళందరినీ చైతన్యవంతం చేసుకుంటూ మనం విజయవాడ నుంచి మచిలీపట్నం వరకు పాదయాత్రను పెట్టడం జరిగింది. ఈ పాదయాత్ర ఈరోజు సాయంత్రం ఉయ్యూరులో బహిరంగ సభ ఉంది. ఆ బహిరంగ సభ ముగించుకొని అక్కడి నుంచి బస చేసి తెల్లారి పొద్దున్నే బయలుదేరి మచిలీపట్నం చేరుకుంటుంది. రేపు 3:30 గంటలకి గొప్ప ఊరేగింపు, మచిలీపట్నంలో గొప్ప ఊరేగింపుని ఏర్పాటు చేసుకొని అక్కడి నుంచి కలెక్టర్ గారికి వెళ్ళి మా రాజ్యాంగ విరుద్ధంగా ఉన్నాయి, దాన్ని కాపాడమని మన కలెక్టర్ గారికి కోరటం జరుగుతుంది.
ఈ కూటమి ప్రభుత్వం బలవంతంగా వక్ఫ్ చట్టాన్ని ఏ రకంగా అందరికీ ఇష్టం లేకపోయినా ఎలాగైతే బుల్డోజ్ చేశారో మనం అందరం గమనిస్తూ ఉన్నాం. ఈ కూటమి నాయకులు, ఈ కూటమి ప్రభుత్వంలో ఉన్న కేంద్ర మంత్రి గారు పెమ్మసాని గారు ఎలక్షన్ల ముందల అవసరమైతే మా పదవీ త్యాగాలు చేసైనా సరే మేము ముస్లిం సోదరులకు అండగా నిలుస్తామని, వాళ్ళ యొక్క హక్కుల్ని ఎటువంటి పరిస్థితిలో కాలదోసేటువంటి పరిస్థితి రానివ్వమని, అటువంటి పరిస్థితి కనుక ఉత్పన్నమవుతే మేమందరం కూడా రాజీనామా చేస్తామని చెప్పినటువంటి పరిస్థితి మనం ఈనాడు చూసినట్టయితే నోరెత్తి ఒక్క మాట కూడా మాట్లాడినటువంటి పరిస్థితి. ఈ కూటమి ప్రభుత్వం, నేను అడుగుతా ఉన్నా సూటిగా, చంద్రబాబు నాయుడు గారు ఎందుకని మీరు సమర్థిస్తున్నారు? ఎలక్షన్ల ముందర మీరు ఏం చెప్పారు, ఇవాళ మీరు ఏం చేస్తున్నారు? కావున ఈ మైనార్టీ సోదరులందరికీ వాళ్ళ యొక్క హక్కుల్ని కాలదోసినటువంటి ఈ చట్టాన్ని వ్యతిరేకిస్తూ వాళ్ళకి మా పార్టీ తరఫున, వైసీపీ పార్టీ తరఫున వాళ్ళకి మా యొక్క సంఘీభావాన్ని తెలియజేస్తూ వాళ్ళతో పాటు మేము కూడా ఈ ధర్నాలో పాల్గొని వాళ్ళకి మా యొక్క మద్దతు ప్రకటించడం జరిగింది.